Hi all, welcome to Amma Videos Kusuma Kumari J at Kusuma nine nine seven. అందరికీ నమస్కారం. ఈరోజు మనం సప్తర్షి మండలం గురించి, సప్త ఋషుల గురించి కొద్దిగా మాట్లాడుకుందాం. ఆకాశంలో మనకి ఉత్తర దిక్కుగా నక్షత్ర సమూహం కనిపిస్తూ ఉంటుంది. మరి ముఖ్యంగా వేసవి కాలంలో మనం ఆరు బయట విశ్రమించినప్పుడు లేదా ఆరు బయట నడుస్తున్నప్పుడు ఆకాశంలో చూస్తే కనుక ఈ ఏడు నక్షత్ర మండల ఉన్నటువంటి ఆ సమూహ మండలాన్ని మనం దర్శించవచ్చు. దీన్నే సప్తర్షి మండలం అని అంటారు. అంటే సప్త అంటే మనందరికీ తెలుసు కదా, ఏడు. అంటే ఏడుగురు ప్రాచీన మహర్షులకు ప్రతీకలుగా నిలుస్తాయి ఈ నక్షత్ర మండలం. ఇందులో ఉన్నటువంటి నక్షత్రాలు ఈ ఏడు కూడా ఏంటంటే మన మహర్షుల యొక్క పేర్లు. మామూలుగా నక్షత్ర మండలంలో మరీచి, అంగీరస, అత్రి, పులస్త్య, పులహ, క్రతు మరియు వశిష్ఠ మహర్షులని సూచిస్తాయి. అయితే ధ్రువ నక్షత్రం మధ్యలో ఉంటుంది. పోల్ స్టార్ అంటాం కదా, ధ్రువ ధ్రువ చరిత్ర అందరికీ తెలిసిందే కదా. మరి పరమేశ్వరుడు నారాయణ్ణి దర్శించినటువంటి వాడు వెతుక్కుంటూ నారదుని ద్వారా, నారదుని మంత్ర ఉపదేశం ద్వారా. సో ఆ నక్షత్రం మధ్యలో ఉంటుంది. చుట్టూత ఈ మునుల యొక్క నక్షత్రాలు ఉంటాయని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఎందుకని అంటే ఇప్పటికీ కూడా మనం ప్రతి వాళ్ళు కూడా పూజలు అవి చేసుకునేటప్పుడు లేదా రోజు డైలీ దైనందిన కార్యక్రమాల్లో సంధ్య వార్చడం, వీటిల్లో కూడా ప్రతి చిన్న కార్యక్రమంలో కూడా గోత్ర అర్చనలు చేస్తూ ఉంటాం. పూజా కార్యక్రమాల్లో కూడా ఈ ఏడుగురు ఋషులను స్మరించడం ఆనవాయితీ. అంటే ఇప్పుడు మనం సరే మరీచి, అంగీరస, అత్రి, పులస్త్య అని ఇలా పెట్టి చెప్పుకున్నాం కదా పేర్లు. అయితే కొంచెం తేడాగా ఈ ఈ మహర్షులనే అసలు పేర్లతో మనం వైవస్వత మన్వంతర కాలంలో ఇలా పిలిచేవాళ్ళట మన వాళ్ళు. అంటే కొన్ని పేర్లు ఈ నక్షత్ర మండలంలో కూడా కలుస్తాయి. వశిష్ఠ మహర్షి వస్తారు, అలాగే కశ్యపుడు అని అట్లా కొంతమంది కలుస్తా పేర్లు కలుస్తాయి నక్షత్ర మండలంలో. కానీ వైవస్వత మన మన్వంతర కాలంలో వీరి అసలు అంటే మనుగడలు ఆ మను ఆ కాలంలో వీళ్ళు ఉన్నప్పుడు ఇలా పిలిచేవాళ్ళు అన్నమాట. అత్రి మహర్షి, భరద్వాజుడు, గౌతముడు, జమదగ్ని, కశ్యపుడు, వశిష్ఠుడు, విశ్వామిత్రులు. అది కొన్ని పేర్లు మనకి ఇవే నక్షత్ర మండలంలో కూడా ఉంటాయి. కాకపోతే కొద్దిగా మార్పులతో మనకి కనిపిస్తూ ఉంటుంది ఈ సప్త ఋషుల మండలం.
మరి ఇప్పుడు వీరి గురించి మనం ఎందుకని ఇప్పటికీ కూడా ఎప్పటిదో వైవస్ వైవస్వత మన్వంతరం అని అంటున్నారు, కానీ మనం ఇప్పటికీ కూడా మనం చెప్పుకుంటున్నాం కదా వారి గురించి. ఎందుకని అంటే వీరి ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. అహం బ్రహ్మతత్వాన్ని మానవాళికి అందించి మానవుడే సాక్షాత్తు భగవంతుడని, దైవాన్ని గ్రహించాల్సింది బాహ్యం నుంచి కాదని మన అంతరంగం నుండే దైవాన్ని దర్శించాలనే పరమతత్వాన్ని, మనలో ఉన్న ఆత్మయే పరమాత్మయని, కేవలం జ్ఞానం ద్వారా మాత్రమే దైవాన్ని గ్రహించగలమనే ఈ పరమతత్వాన్ని అందించిన మహాత్ములు సప్త ఋషులు. వారికి పాదాభివందనములు, కృతజ్ఞతలు. ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ. నమో నమః, నమో నమః, నమో నమః. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ఉందాం. మీ కుసుమ.